తన రాజకీయ ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు ఏకంగా తిరుమల వెంకటేశ్వర స్వామిని వాడుకుంటున్నారు. తన ప్రతిష్టను దిగజార్చేలా అత్యంత జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రాజకీయ ప్రయోజనాల కోసం ఏ స్థాయికైనా దిగజారుతారా అని చెప్పి తీవ్రమైన విమర్శలు వినిపిస్తున్న వేళ టీఎంసీ తృణమూల్ కాంగ్రెస్కు సంబంధించినటువంటి అధికార ప్రతినిధి అండ్ రాజ్యసభ ఎంపీ కూడా అయినటువంటి సాకేత్ గోఖలే తాను చేసినటువంటి ట్వీటు ఇందులో రాజకీయ కోణమే కాదు వ్యాపార కోణం కూడా దాగి ఉంది అని చెప్పి తాను వేసినటువంటి ట్వీట్ దేశవ్యాప్తంగా కూడా మరో చర్చకు కారణమైంది. తిరుమల శ్రీవారిని తన రాజకీయ ప్రయోజనాల కోసమే కాక తన సొంత కుటుంబానికి చెందినటువంటి హెరిటేజ్ కంపెనీ వ్యాపార ప్రయోజనాల కోసం కూడా చంద్రబాబు నాయుడు గారు వాడుకుంటున్నారు అనే చర్చ. సాకేత్ గోఖలే ట్వీట్ ఏంటి? ఏ రిపోర్ట్ల పేరుతోటి తిరుమల శ్రీవారి లడ్డూలో ఏదో జరిగిందని చెప్పి ఆరోపణలు చేస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఆ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కుటుంబానికి, ఆ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ఒక డైరీ సామ్రాజ్యం ఉంది. ఆ డైరీ సామ్రాజ్యమే ఎగ్జిట్ పోల్స్ దగ్గర మ్యానిపులేషన్ చేసి ఒకే రోజు 1200 కోట్ల రూపాయలు ఆదాయాన్ని సంపాదించుకున్నారు. ఆహా, హెరిటేజ్ ఫుడ్స్కు సంబంధించినటువంటి కంపెనీ వాళ్ళ మ్యానిపులేషన్ చేసి సో వాళ్ళ వ్యాపారంలో మరింత ఎక్స్పాన్షన్కి వెళ్తూ ఉన్నారు. సో నెయ్యి వ్యాపారంలో, డైరీ ఫుడ్స్ వ్యాపారంలో ఉన్నటువంటి ఇదే చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఏ నెయ్యి వ్యాపారంలో ఎక్స్పాన్షన్కి వెళ్తూ ఉన్నారో అదే నెయ్యి మీద తిరుపతి లడ్డూలో నెయ్యి అనే కాన్సెప్ట్ని తీసుకొని చంద్రబాబు ఆరోపణలు చేస్తూ ఉన్నారన్నది టీఎంసీ ఎంపీ యొక్క ట్వీట్ ఉద్దేశం. నేరుగానే ఆయన ట్వీట్ చేశారు. దీనికి బీజేపీ సపోర్ట్ కూడా ఉంది అన్నారు ఆయన. బీజేపీ సపోర్ట్తోనే మ్యానిపులేషన్ చేశారు, ఒకే రోజు 1200 కోట్లు సంపాదించారు అండ్ వ్యాపార ప్రయోజనాలు దాగి ఉన్నాయి అని. సరే, ఇంట్రెస్టింగ్గా చూస్తే ఆయన ట్వీట్ తర్వాత చెక్ చేస్తే అదే హెరిటేజ్ ఫుడ్స్ ఏమో ఈ తిరుపతి లడ్డు మీద ఆరోపణలు స్టార్ట్ అయిన తర్వాత, అంటే ఈ చర్చ స్టార్ట్ అయిన తర్వాత భారీగా లాభాలు పొందారు. అయితే ఒకే రోజు 5% పైగా లాస్ట్ సెషన్లో అయితే స్టాక్ మార్కెట్ మామూలు విషయం కాదు అది.
5% పైగా అంటే 300 నుంచి 400 కోట్లు పైన ఒక ఈ లెక్కన ఒకే రోజు లాభపడడం. సో అంత షేర్ మార్కెట్లో ర్యాలీ చేసింది అది. అండ్ వరుసగా నెక్స్ట్ కూడా 700 to 750 కూడా దాటచ్చు అని చెప్పి బ్రోకరేజ్ సంస్థలు అంచనా వేస్తూ ఉన్నాయి. ఆ షేర్ ప్రైస్ ఇప్పుడు 590 చేంజ్ ఉంది. సో దానికి ఎక్కడలేని వాల్యూ వచ్చేసింది. అదే సమయంలోనే ఈ నందినికి ఇవాళ నందినికి అని చెప్పి ఏదైతే అంటూ ఉన్నారో ఆ నందిని షేర్ ప్రైస్ ఏంటో కొన్ని నెలల నుంచి కూడా చాలా డౌన్ గ్రేడ్ అవుతూ వస్తూ ఉంది. అండ్ అదే సమయంలోనే ఆ నందిని మిల్క్, ఆ నందిని ఘీ ఏదైతే ఉంటుందో ఆ నందిని ఘీని, నందిని ఘీ అనే కంపెనీని హెరిటేజ్ ఫుడ్స్ అక్వైర్ చేయబోతుంది అనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. సో వెరసి మొత్తం మీద మహానుభావులు ఊరకే ఏమి అనరు. రాజకీయ ప్రయోజనాలు కావచ్చు, వ్యాపార ప్రయోజనాలు కావచ్చు, సొంత మామ కావచ్చు, సొంత జిల్లా దేవుడు కావచ్చు, ఎవరినైనా కూడా వాడి పడేస్తారు అనడానికి ఇదే సాక్ష్యం అని పెద్ద ఎత్తున నెట్టింట చర్చ కూడా జరుగుతూ ఉంది.